మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మనతో పాటు ఉన్నారు మైనార్టీ సెల్ లీడర్ జిలానీ బాషా గారు. వారి మాటలను తెలుసుకుందాం. Sir, good morning. Sir, ఏం జరుగుతుంది ఇక్కడ ఈ ఈద్గాల్ని సందర్శించడంలో ఉన్న ఏంటిది?
పవిత్ర రంజాన్ మాసంలో పండగ కోసము ఈద్గాలకు ఏర్పాట్లు చేసేదానికి ఇక్కడ ఉండే పరిస్థితుల్లో అంతా బాగా నీట్గా, ఇక్కడ పరిసర ప్రాంతాలను అంతా నీట్గా చేసి షామియానాలు వేసి ముస్లిం సోదరులకు నమాజ్ చదువుకోవడానికి మొత్తం కడపలో ఉండే ఈద్గాలన్నీ బాగా నీట్గా చేసి డెవలప్ చేసి ఇక్కడ ఉండే పరిస్థితిని అంతా చూడాలని చెప్పి ముందు నుంచి జరుగుతుంది. ఇప్పుడు కూడా మన మాధవిరెడ్డి గారు, ఎమ్మెల్యే గారు, శ్రీనివాసులు రెడ్డి గారు కూడా దీనిపైన ఈద్గాలకు జరిగేట్టుగా ఇంకా మనం అంతకంటే ఇంతకు ముందు జరిగే ఇష్టం లేకుండా ఇంకా మంచి సిస్టంలో ఇక్కడ ముస్లిం సోదరులకు నమాజ్ చదువుకోవడానికి ఈద్గాలో అన్ని ఏర్పాట్లు చేయాలని చెప్పి కడప కార్పొరేషన్ కు చెప్పడము, ఇంకా అక్కడి నుంచి ఆ కార్పొరేషన్ ద్వారా మన అసిస్టెంట్ కమిషనర్ గారు రాకేష్ గారు రావడము, అక్కడి నుంచి మా వాళ్ళు ఖాజాపీర్ అయితేనేమి, మన్సూర్ అయితేనేమి చాలా మంది ఇక్కడ మైనార్టీ లీడర్లు చాలా మంది వచ్చినారు. ఇవి ఏర్పాట్లు ముందుగా ఒకసారి ఆ మన కమిషనర్ గారికి చూపించి డిప్యూటీ కమిషనర్ గారికి ఇక్కడ ఇక్కడ ఏ రకంగా ఇంకా అనుకూలమైన పరిస్థితులు కల్పించాలని చెప్పి ఒక కమిటీగా పొండి మీరని చెప్పి శ్రీనివాసరెడ్డి గారు చెప్పినారు. ఆ రకంగా ఆయన ఆదేశాల మేరకు ఇక్కడ మన ఈద్గాలకు వచ్చి ఇక్కడ ఉండే పరిసర ప్రాంతాల్లో మా కమిషనర్ గారికి చూపించినాం, డిప్యూటీ కమిషనర్ గారికి. ఇంకా ఇక్కడ ఉండే ఇంకా ఏమన్నా డెవలప్మెంట్స్ ముందు ముందు కంటే ఏమన్నా మేము బాగా చేయగలం అనేది ఆలోచనలో ఉన్నాము. ఖచ్చితంగా ముందు కంటే బాగా చేయాలనే నిర్ణయము మాధవిరెడ్డి గారు అయితేనే, శ్రీనివాసరెడ్డి గారు అయితేనే, మన మైనార్టీ నాయకులు అయితే మన కమిషనర్ అందరం కూడా కలిసి ఇది చేయాలనే ఆలోచనతో ఇక్కడ సందర్శించి ఇక్కడ ఏం చేయాలనే ఆలోచనతో ఇక్కడ వచ్చినాము. దానిపైన ఇంకా మన డిప్యూటీ కమిషనర్ గారు ఇంకా లేకుండా మాట్లాడు.
అడిషనల్ కమిషనర్ గారు రాకేష్ గారు వారి మాటలో తెలుసుకుందాం. Sir, good morning. ఏంటి?
పవిత్ర రంజాన్ మాసం మనకి మొదలయ్యింది. అలాగే అంతకన్నా మించి మనకు రంజాన్ పండగని ఎంతో పవిత్రంగా భావించే మన ముస్లిం సోదరులు జరుపుకోబోతుండగా వారందరికీ ఏ సౌకర్యాలు లోటు లేకుండా అన్ని సౌకర్యాలు ఈ ఈద్గా దగ్గర వచ్చినప్పుడు ఆ రంజాన్ రోజు మన ఖురాన్ చదువుకునేటప్పుడు కానీ ఇక్కడికి వచ్చి ఎవరికి ఏ అసౌకర్యాలు లేకుండా చూడాలని మా గౌరవ శాసనసభ్యురాలు మాధవిరెడ్డి గారి ఆదేశాల మేరకు మా గౌరవ కమిషనర్ మనోజ్ రెడ్డి గారి ఆదేశాలు అనుసరించి ఇక్కడికి విజిట్ చేయటం జరిగింది. మన మైనారిటీ నాయకులు కానీ, ముస్లిం సోదరులు కానీ, అలాగే మా అధికారులు ఇంజనీరింగ్ సెక్షన్ నుంచి కానీ అందరం కూడా వచ్చి ఇక్కడ పరిస్థితులను ఒకసారి చూసి మనం ఈ వారం రోజులు ఏమి చేయాలి, పండగ అందరూ కూడా సంతోషంగా జరుపుకునే దానికి ఎలాంటి ఏర్పాట్లు కావాలి అనేది రిపోర్ట్ తీసుకొని మన గౌరవ కమిషనర్ గారికి ఇవ్వటం జరుగుతుంది. ఇక్కడ అడిగిన ప్రతి ఒక్కటి చేయటంతో పాటు గతంలో జరిగిన దానికి మించి ఇంకా మిన్నగా చేసే ప్రయత్నం మేము చేస్తున్నాం. దానికి నిదర్శనమే గతంలో ఇచ్చిన బడ్జెట్ కంటే ఈ సంవత్సరం ఐదు లక్షల బడ్జెట్ ని ఎనిమిది లక్షలు కూడా పెంచడం అయితే జరిగింది. దాన్ని ఉపయోగించుకొని ప్రతి విషయంలో కూడా చక్కగా అందరికి మంచి ఏర్పాట్లు చేసేదానికైతే మేము ఒకసారి ఈ గ్రౌండ్ రిపోర్ట్ చూడటానికైతే వచ్చాం. దాంతో పాటు ఇక్కడ మన ముస్లిం సోదరులు ప్రతిసారి జరిగే ఏ విధంగా పాటు ఇంకొంచెం వారు చెప్పిన సజెషన్స్, వారు ఇచ్చిన సలహాలన్నీ కూడా తీసుకొని వాటన్నిటిని కూడా రేపు ఏ లోపం లేకుండా చూసే బాధ్యత మేము తీసుకున్నాం.
పవిత్ర రంజాన్ మాసంలో అందరం కూడా కడపలో ఉన్న ప్రతి మైనారిటీ సోదరులు, ముస్లిం సోదరులు ప్రశాంతంగా అంతే మించి సంతోషంగా ఈ పండుగ జరుపుకోవటానికి మా కడప నగరపాలక సంస్థ తరపున మా పూర్తి సహాయ సహకారాలు ఉంటాయని చెప్పేసి కూడా మనం చేసుకుంటాం.
అండ్ మనతో పాటు ఉన్నారు కొంతమంది మైనారిటీ లీడర్లు, వారి మాటలో కూడా తెలుసుకుందాం. Sir good morning sir, ఏం జరుగుతుంది ఇక్కడ, ఏంటి పరిస్థితి?
Good morning. ఏం లేదండి, రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా ఒక మైనార్టీలకు అన్ని విధాల సపోర్ట్ చేసే ఎమ్మెల్యే ఎవరైనా ఉన్నారంటే కేవలం మన మాధవిరెడ్డి వదిన గారు. ఆమె ఇప్పుడే కాదు, బక్రీద్ కూడా బక్రీద్ కూడా మనకి ఇబ్బంది లేకోకుండా చేసినారు. ఏమి కూడా ఎవరు కూడా బాధపడకుండా అందరూ సుఖశాంతులు చేసేటట్టుగా రంజాన్ నెల కూడా ముందు నుంచే, అంటే రంజాన్ మాసం ముందు ముందు స్టార్ట్ అయ్యో అవ్వక ముందు నుంచే తరావీ నమాజ్ తర్వాత అన్న పానీయాలకు ఇబ్బంది కలగకుండా హోటల్ టైమింగ్స్ పెంచినారు. ముస్లిమ్స్ ముస్లిం సమాజం అడక్క ముందే వాళ్ళకి ఏం కావాలో ముందే అన్ని గ్రహించి వాసన్న గారు అయితే దగ్గరుండి అన్ని పనులు చేయిస్తున్నారు. మాకు చాలా సంతోషంగా ఉంది. మాకు కూడా ఇంకా పది రోజులు ఉండగా పండగ ముందే మాకు ఇన్స్ట్రక్షన్ వచ్చినాయి, మీరు కార్పొరేషన్ వారితో సంప్రదించి మీకు ఎట్లా కావాలో నీట్గా చేసుకోండి అని ఎమ్మెల్యే గారు కానీ వాసన్న గారు మాకు చెప్పడం జరిగింది. చాలా సంతోషం. ఇలాంటి ఎమ్మెల్యే సమక్షంలో మేము కూడా పనిచేస్తున్నందుకు మాకు కూడా ఆనందంగా ఉంది.
ముస్లిం మైనార్టీ తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా కార్పొరేషన్ సిబ్బందితో ఈద్గాలు సందర్శించి నగరంలోని ముస్లిం మైనార్టీలకు ఈద్గాల దగ్గర ఎలాంటి అవసరాలు ఉన్నాయో వాళ్ళ సిబ్బందికి తెలియపరచాలని ప్రత్యక్ష ప్రత్యక్షంగా సిబ్బందితో పాటు మేము ఈ ఈద్గాలకి రావడం జరిగింది. గత ప్రభుత్వం కన్నా ఈసారి ఇంకా ఎంతో బ్రహ్మాండంగా అన్ని ఏర్పాట్లు చేయాలని ప్రతి ఈ తెలుగుదేశం పార్టీ మరియు ఎమ్మెల్యే గారు మరియు పొలిట్ బ్యూరో సభ్యులు శ్రీనివాసరెడ్డి గారు వాళ్ళు కోరుతున్నారు.